Hi, hello and welcome to Swathi Swadesi. సమ్మర్లో చాలా కూలింగ్ ఏజెంట్గా వర్క్ చేసే ఒక డిష్ అనమాట. అఫ్కోర్స్ ఇది రిలీజ్ అయ్యేటప్పటికి సమ్మర్ వెళ్ళిపోవచ్చు, బట్ నేను సమ్మర్లో షూట్ చేస్తున్నాను. You can see me, I'm sweating అనమాట. సో చాలామందికి చాలా సింపుల్గా ఇంట్లో ఉల్లిపాయలు ఉంటే చాలు చేసుకోగలిగే ఒక డిష్ ఇది. అదే పచ్చి పులుసు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణ సైడ్లో రోజు పొద్దున వండేసేస్తారు, రాత్రి వరకు అదే చక్కగా ఆకలేసినప్పుడల్లా కొంచెం కొంచెం తింటూ ఉంటారు. చలవ చేస్తుంది అనమాట. సమ్మర్లో చాలా మంచి డిష్. మరి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా చిన్న లిస్టే, అన్నీ ఇంట్లో ఉండేవే. అయినా ఒకసారి చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So list చూసారు కదా, చాలా సింపుల్. దీన్ని తయారు చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే దీనికి కొంచెం చింతపండు, కొత్తిమీర అవి పిసికేసుకోవాలి. సో ఫస్ట్ ఆ పని చేస్తాను నేను. సో ఫస్ట్ నేను చేసే పని ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవడం. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. దీన్ని సన్నగా తరిగి వేసుకుందాం. ఎంత సన్నగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. పెద్ద పెద్ద ముక్కలు అనుకోండి అదే తగులుతూ ఉంటుంది. అదే సన్నగా ఉంటే ప్రతి ముద్దకి ఒక 4-5 పీసులు వచ్చి అట్లా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని సన్నగా తరుక్కోవడానికి ప్రయత్నించండి. ఈ పచ్చి పులుసు చేసుకున్నప్పుడు దీంతో కాంబినేషన్గా ఒక బంగాళదుంప ఫ్రై ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి బంగాళదుంప ఫ్రై. అది కూడా వన్ ఆఫ్ the episodes, కుదిరితే నెక్స్ట్ ఎపిసోడే చేస్తా. దీని కాంబినేషన్ ఆ డిష్ చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ గిన్నెలోకి వేసేసుకుందాం. తరిగిన ఉల్లిపాయలు, అట్లాగే కొంచెం నేను పచ్చిమిరపకాయలని కాల్చుకున్నాను అనమాట. అంటే ఎలాగా మనం స్టవ్ మీద పెట్టి కాల్చుకోవచ్చు, నేను బేసిక్గా ఎయిర్ ఫ్రైయర్లో వేసేసాను. సో చక్కగా కాలాయి. సో అది దాంతోపాటు కొద్దిగా జీలకర్ర, ఇవి రెండు వేసి కొద్దిగా దంచుకుందాం. పచ్చిమిరపకాయ నేను చచ్చిన చేయబెట్టను, ఎందుకంటే నాకు చాలా చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. సో నేను ఖచ్చితంగా ఒక గరిటెతోటే దీన్ని తీస్తా.
ఒకసారి ఎంత చెయ్యి ఇలా అయిపోయిందంటే 2 రోజులు పోలేదు చేతి నుంచి మంట. సో ఇప్పుడు ఇది జీలకర్ర పచ్చిమిరపకాయలు దంచినదన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. పచ్చి పులుసు అనగానే జస్ట్ అన్నీ జస్ట్ రాగా ఉండేది, ఒక పోపు మాత్రమే. అంటే ఇంట్లో స్టవ్ లేకపోయినా చేసుకోగలిగే ఒక చిన్న డిష్ అండ్ బాడీ అంతా కూల్ చేస్తుంది అనమాట. సో కొద్దిగా సాల్ట్, మొత్తం ఈ పచ్చి పులుసుకు సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా బాగా ఫైన్ చాప్ చేస్తే బాగుంటుంది. కొత్తిమీర అక్కర్లేదులే అని అస్సలు అనుకోకండి, ఇంట్లో లేకపోతే తెచ్చుకొని మరీ చెయ్యండి. ఎందుకంటే కొత్తిమీర ఇచ్చే ఒక ఫ్రెష్ హర్బ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అది దీనికి చాలా ఇంపార్టెంట్, చాలా బాగుంటుంది కూడా. కాబట్టి చక్కగా దండిగా కొత్తిమీర అస్సలు కక్కుర్తి పడకుండా వేసుకోవాలి కొత్తిమీర. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అన్నీ వేసేసాము. జస్ట్ ఇప్పుడు నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేస్తున్నాను అనమాట. ఇది ఎలాగా మీకు క్వాంటిటీ ఒకవేళ తెలియకపోతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని పిసుక్కోండి. పెద్ద నిమ్మకాయ ఎంత నిమ్మకాయ అంత అనుకోండి. ఈ గుజ్జు కూడా ఇందులో వేసి దీంతో పాటు నేను కొద్దిగా వాటర్, అంతే. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుంటామన్నమాట. ఎస్పెషల్లీ పచ్చి పులుసు చేసుకునేటప్పుడు మా ఇంట్లో ఏం చేస్తాం తెలుసా, ఏదైనా ఒక ఫ్రైకి ఇష్టంగా తింటాము. ఇందాక నేను మీకు చెప్పాను కదా, అన్నం కూడా రాత్రి అన్నం ఉన్నా కూడా పచ్చి పులుసుకి చాలా బాగుంటుంది. ఎందుకంటే సద్దన్నంలోకే చలువ కాబట్టి ఇంకా అందుకని అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్, క్విక్గా కొద్దిగా ఆవాలు, ఆవాలు టపటపా పాప్ అయిపోతూనే ఉంటాయి. దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఇందాక ఆల్రెడీ వేసాము, సో కొద్దిగా వేస్తే సరిపోతుంది. జీలకర్ర, ఎండు మిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసాం, కానీ ఎండుమిరపకాయలు పోపుకి మాత్రం. ఇందులో కరివేపాకు వేయమండి పోపుకి. అండ్ ఈ డిష్ కూడా మా అత్తగారు చాలా బాగా చేస్తారు. సో చాలు, అంతే, we are almost done.
అంతే. అయితే ఇప్పుడు నేను ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇందులోకి షిఫ్ట్ చేసేస్తాను అనమాట. అంతే అంతే. సో పచ్చి పులుసుకి బేసిక్గా ఇంకా కుకింగ్ పార్ట్ ఏమీ ఉండదు అనమాట, ఎంత సింపుల్గా అయిపోతుంది పచ్చి పులుసు. అయితే కొంతమంది ఇందులో ఒక చిన్న పిసరు బెల్లం కూడా వేస్తారు, బట్ కొంతమంది వేసుకోరు. నేను ఇవాళ బెల్లం వేయట్లేదు, బట్ మీకు నచ్చితే చిన్న పిసరు బెల్లం వేసుకుంటే కూడా ఈ డిష్ చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా కొంచెం అన్నం వడ్డించుకొని చక్క చక్క తినేద్దాం రండి. సో ఇప్పుడు ఈ కొంచెం అన్నంలో, ఇది కూడా సద్దన్నం అనమాట, నైట్ అన్నము, పొద్దున్నే అలా తింటే చాలా మంచిది కూడా అండి. ఒక్క పిసరు కారం తగులుతూ, అయితే నాకు ఉల్లిపాయలు ఇంకా కావాలి. మీకు కూడా ఉల్లిపాయ తగిలితే బాగుంటుంది అనిపిస్తుందా? అయితే వెంటనే ఈ పచ్చి పులుసుని తయారు చేసుకోండి. అయితే దీని కాంబినేషన్గా ఒక్క కొబ్బరి ఆలు ఫ్రై ఒకటి చేస్తాను అనమాట, చాలా బాగుంటుంది అది. నాకు కుదిరితే నెక్స్ట్ ఎపిసోడ్లోనే చేస్తాను, ఏమంటారు? ఇది ఇవాళ బ్యూటిఫుల్ పచ్చి పులుసు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో కలుద్దాం. అంటే then keep watching, keep eating and keep enjoying. Don't miss to subscribe to Swathi Swadesi and see you next time.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.